అదిగో బంగారు చీర. అడవి మార్గం పోయినారు ఐదు మంది దొంగలు. సందుడు యాపా కోసుకొని వచ్చినారు. అమ్మవారికి యాప చీర కట్టారు. ఆ ముదముప్పు మూడో చీర కూడా నిలువు దోపిడిస్తూ ఉన్నారండి.
ఓ.
ఆయన బంగారు చీరయ్యా.
ఓయా.
బంగారు చీరరా.
ఆహా.
అన్న దూరం రా, దూరం మరి దగ్గర. బంగారు చీర నిలువు దోపిడీ ఇస్తూ ఉన్నది.
ఓయా. నిలువు దోపిడీ ఇస్తూ ఉన్నది.
బంగారు చీరని అందుతున్నారు.
ఆహా.
మళ్ళా
ఓయా.
మలుపునే రీజా.
లాగరా.
ఏయ్, రే. ఆ బంగారు చీర నిలువ పిడిచినారు.
ఆహా.
ఆయన చూడరా, ఈ సందని చెప్పి కోకలు రుద్దేస్తున్నాడా జర్రా. ఇటాడ మగోడు నేను ఆడ చూడలేదా? ఇదే సందే నా కోక రుద్దేస్తాడు వేసి. రేయ్.
ఓయ్. ఇద్దరా.
బంగారు చీర ఇచ్చారు. ఆలెంబిల్లా నీళ్ళ గాసాన జాల.
చాలా.
ఓ రేణుకమ్మ, నీ నొష్టునుండాది, నీ నుదుట నుండాది, దగదగ మిలమిల మెరుస్తూ ఉన్నది. అది ఏందది?
అదే నాయన పాలనేత్రం అంటారు.
దాన్ని ఏమంటారు?
పాలనేత్రం.
మూడో నేత్రం.
అవును.
అది మాకు కావాలా?
నాయనా, దాన్ని మీరు తాళలేరు నాయనా.
ఏయ్!
ఓయ్.
ఆడదానా అశంకరాల భయమిలేని వశంకరాల అదురు బిదురు లేకుండా సదురుకు వచ్చినావు.
ఆహా.
మేము మగోళ్ళం.
ఆహా.
రా బావా. వశ నిన్ను కాదుండా రా. మేము మగోళ్ళం.
కొట్టు బావా.
ఆవారా మధ్యలో అది.
తెలుగు కొడతాడు.
మేము మగోళ్ళం, మగోళ్ళం.
ఆ.
నువ్వు ఇస్తావా ఏదా? నేను ఎట్ట అంటా, నువ్వు ఇట్టాను. మగోళ్ళం.
మగోడు.
ఇస్తావా ఇవా? బిల్ల.
ఇస్తావా ఇవా?
ఏ బిల్ల?
ఏ బిల్ల?
ఏ మూడో నేత్రం కావాలి మాకు, ఇస్తావా?
నాయనా, అది తాళలేరు నాయనా.
ఆడదానివి, అశంకరాలవి, భయమిలేని వశంకరాలవి.
ఆహా. ఆహా. ఆహా.
నువ్వు పట్టేదేంది?
ఆహా.
మేము పట్టుకుంటుండేదేంది?
ఆహా.
కానీ వ్యాపారం తీసుకో. ఆ యొక్క మూడవ నేత్రం అనగానే ఆ వామహస్తం అనగా ఎడమ చేతి ఎప్పుడైతే దాపిందో ఈ ఐదు మంది దొంగలకి కళ్ళు కానరాల. ఆ రేణుకాదేవి మీద పాదాల మీద పడి దుఃఖిస్తారంట. పనుకోండి, పనుకో, పనుకోండి.
హర రేణుకమ్మ.
రేణుకమ్మో. ఓ రేణుగా.
అయ్యో రేణుక.
అయ్యో.
నీ మహిమ తెలియదమ్మా.
ఓ అమ్మా, నీ మహిమ తెలియకమ్మా.
నీ మహిమ తెలియదమ్మా.
తెలియదమ్మా.
ఓ నీరజ కన్యా.
అయ్యో.